Hello, welcome to Cook with R M. ఈరోజు సొరకాయ పచ్చిశనగపప్పు కూర ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు: సొరకాయ, పచ్చిశనగపప్పు, ఉల్లిగడ్డ, తక్కాలి, పచ్చిమిర్చి, కారపొడి, మసాలా దినుసులు. మసాలా మసాలా మిశ్రమం చేసుకోవడానికి అల్లం తెల్లగడ్డ, ధనియాలు, పట్టా లవంగ, గసగస, కొబ్బరి. మొదటగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో అల్లం తెల్లగడ్డ, పట్టా లవంగ, ధనియాలు, గసగస, కొబ్బరి ఇవన్నీ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఎంతెంత తీసుకోవాలి అనేది నేను వీడియోలో చూపించిన విధంగా తీసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని దానిలో కట్ చేసుకున్న సొరకాయ, పచ్చిశనగపప్పు, కొంచెం ఎర్రగడ్డ, ఉప్పు, కారం వేసి కొంచెంగా నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఇక్కడ మనము కడాయిలో ఎందుకు ఉడకపెట్టుకుంటున్నామంటే పచ్చిశనగపప్పు ఉడకాలి, పలుకు పలుకుగా ఉండాలి, అందుకని. తిప్పి వేరొక కడాయిలో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎర్రగడ్డ, కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి ఉడికించి పక్కన పెట్టుకున్న సొరకాయ పచ్చిశనగపప్పు మిశ్రమాన్ని దీనిలో వేసుకోవాలి. ఇది కొంచెంసేపు వేగనివ్వాలి. ఇక్కడ ఇది మీకు ఎంత థిక్నెస్ కావాలి, సెమీ గ్రేవీగా కావాలా లేదా డ్రైగా కావాలా, ఎంత వాటర్ కావాలనేది ఇక్కడ కలుపుకోవాలి మీరు. ఇది కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా ముద్ద కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇది రైస్లోకి సైడ్ డిష్గా బాగుంటుంది, రై రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది. తర్వాత ఉడికిన తర్వాత దీన్ని కొత్తిమీరతోటి సర్వ్ చేసుకోవాలి. ఎంత ఈజీగా తయారైందో చూడండి. ఎంతైనా ఎప్పుడైనా home made is the best. Thank you for watching. Thank you for your time. మరికొత్త వంటకంతో తిప్పి మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్.